Hi hello, Praja Balagam channel కి welcome. KCR జాతిపిత అయితే నేను కూడా తెలంగాణ జాతిపితనే. ఇక్కడ నేను అంటే మంత్రి కోమటిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనంగా సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR ను సిట్ అధికారులు విచారణ చేయడం పట్ల ఆ పార్టీ తీవ్రంగా మండిపడుతున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మహానేతను కూడా అవమానిస్తున్నారంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన గులాబీ శ్రేణులు విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే KCR జాతిపిత అంటూ బీఆర్ఎస్ నేతలు కొనియాడుతుండగా కాంగ్రెస్ నేతలు మాత్రం తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు కూడా తెరతీశారు. మరి KCR జాతిపిత అయితే తాను కూడా తెలంగాణ జాతిపితనే అంటూ వ్యాఖ్యానించారు. మరి ఇక నల్గొండలో మంగళవారం పర్యటించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇక ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరులే నిజమైన జాతిపితలు అని కూడా కొనియాడారు ఆయన. సోనియా గాంధీ తెలంగాణ దేవత అని ఆయన అయితే పేర్కొన్నారు. KCR తెలంగాణ జాతిపిత అయితే తాను జాతిపితనే అని కూడా ఆయన అయితే అన్నారు. తెలంగాణ కోసం తన సొంత పార్టీ కాంగ్రెస్ ను కూడా ఎదిరించానని చెప్పిన కోమటిరెడ్డి తనకు వచ్చిన పదవులకు కూడా రాజీనామాలు చేసి సర్వస్వం కూడా కోల్పోయినట్టు పేర్కొన్నారు ఆయన. ఇక ఈ సందర్భంగా KCR గాని కోమటిరెడ్డి గాని ఎన్నటికీ కూడా తెలంగాణ జాతిపితలు కాలేరని కూడా వ్యాఖ్యానించారు. ఇక ఇదంతా ఇలా ఉంటే మరొక వైపు రానున్న మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇక ఈ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి ఘోర పరాభవం కూడా తప్పదని జోక్యం చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్లో జరిగిందే మళ్లీ ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికల్లోనూ కూడా పునరావృతం కాబోతుందని కూడా పేర్కొన్నారు ఆయన. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కనిపించకుండా పోవడం ఖాయమని కూడా విమర్శలు అయితే గుప్పించారు. ఇక రాష్ట్రంలోని ఐదు కార్పొరేషన్లు, తొంభై మున్సిపాలిటీలను కూడా తమ పార్టీ కైవసం చేసుకుంటుందని, నల్గొండ కార్పొరేషన్ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా కోమటిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇక ఇప్పటికే నల్గొండ నియోజకవర్గంలో వెయ్యి మంది పేదలకు ఇల్లు కట్టించామని, ఇక ఆ పైన చేసుకున్నటువంటి వెంటనే అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతున్నాయని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే తెలిపారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ అందించే సన్న బియ్యాన్ని కూడా పేదలు ఇష్టంగా తింటున్నారని కూడా వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు తాను కూడా అవే రేషన్ బియ్యాన్ని తింటున్నట్టుగా కూడా చెప్పారు. గతంలో ప్రభుత్వం ఇచ్చిన రేషన్ బియ్యం తినలేక వాటిని పక్కదారి పట్టించేవారని కూడా మంత్రి అయితే గుర్తు చేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Praja Balagam ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.